నేను కొల్లు రవీంద్ర, 75 Machilipatnam శాసనసభ ఒక స్థానాన్ని Machilipatnam పార్లమెంట్కి అలాగే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి నామినేషన్ల కార్యక్రమం ఈరోజు మచిలీపట్నంలో పెద్ద ఎత్తున మరి స్వచ్ఛందంగా ప్రజలు, అనేక మంది యువత, మహిళలు వచ్చి మరి ఆశీర్వదిస్తూ అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ దాదాపు 6 గంటల పైన మరి వాళ్ళందరూ కూడా ఊరేగించుకుంటూ కలెక్టరేట్ తీసుకురావడం జరిగింది. మరి పార్లమెంట్కి జనసేన పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం సపోర్ట్తో మరి పోటీ చేస్తున్నటువంటి వల్లభనేని బాలశౌరి గారు గ్లాస్ గుర్తుపైన, అలాగే అసెంబ్లీ స్థానానికి మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అటు జనసేన, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థిగా మరి మేము ఇరువురం కూడా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నిజంగా ఇది గతంలో ఎప్పుడు జరగనంత అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగింది. ఉదయం నుంచి కూడా అందరూ స్వచ్ఛందంగా వచ్చి సర్వమత ప్రార్థన చేసుకుంటూ ఇంటి దగ్గర నుంచి ఆశీర్వాదాలు ఇస్తూ అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ మరి ప్రత్యేకంగా సుల్తానగరం ఆంజనేయ స్వామి గుడి దగ్గర పూజలు చేసుకుని మరి ర్యాలీగా రావడం జరిగింది. మరి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే రాష్ట్ర నాడి మచిలీపట్నం నాడి. మచిలీపట్నంలో ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అది ఏర్పడుతుంది అనే దానికి ఇవాళ జరిగినటువంటి ఈ ర్యాలీనే దానికి ఒక ఉదాహరణ. స్వచ్ఛందంగా ఎవరూ కూడా కదలకుండా, ఎండని సైతం లెక్క చేయకుండా నీరాజనాలు పలుకు తీసుకొచ్చారంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి దాదాపు 160 సీట్ల పైన గెలుచుకునే దానికి ఇవాళ మచిలీపట్నంలో వచ్చినటువంటి అపూర్వ స్పందనే ఒక నిదర్శనం అని కూడా తెలియజేస్తూ మరి ఇవాళ మచిలీపట్నం ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అసలు వాళ్ళు వసతి మేము కల్పించలేకపోయినా, వాటర్ ఇవ్వలేకపోయినా ఆ ఎండలో వాళ్ళు నడుస్తూ వస్తా ఉంటే నిజంగా ఏ జన్మలో చేసుకున్నట్టు పుణ్యమో, వాళ్ళకి ఏ సేవ చేసుకున్నా వాళ్ళ రుణం తీర్చుకుంటామో కూడా తెలియనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మమ్మల్ని ఆశీర్వదించారు. మరి మీడియా సోదరులకి, పోలీసు వారికి, అధికారులకి, అనధికారులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.